Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కిచెను హైజీనిక్గా ఉండేందుకు సింపుల్ ట్రిక్స్ చెప్తాను. అవి ఫాలో అయితే మీరే ఆశ్చర్యపోతారు, వావ్ మా కిచెన్ ఇంత క్లీన్గా ఉందా అని. అందరూ కిచెన్ని క్లీన్గా పెట్టుకుంటారు, కానీ హైజీనిక్గా ఉండడం వేరు. కిచెను హైజీనిక్గా ఉండడం వల్ల చిన్న చిన్న నుసి పురుగులు, బల్లులు, బొద్దింకలు అస్సలు కనపడవు. అసలు బొద్దింకలు, బల్లులు, నుసి పురుగులు ఇలాంటివి ఎందుకు వస్తాయంటే కిచెను ఎక్కువగా ఫుడ్ స్మెల్ రావడం వల్ల. అటువంటి ఫుడ్ స్మెల్ కిచెన్లో రాకుండా ఉంటే ఈ బొద్దింకలు, నుసి పురుగులు రానే రావు. చాలామంది ఇళ్ళల్లో మెయిడ్లే కిచెన్ క్లీన్ చేస్తూ ఉంటారు. మా మెయిడ్ చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగా క్లీన్ చేస్తుంది అనుకుంటారు. కానీ దాని తర్వాత మళ్ళీ నుసిపురుగులు వచ్చాయి, బొద్దింకలు వచ్చాయని కంప్లైంట్లు కూడా ఉంటాయి. ఈ ఎక్స్పీరియన్స్ అయితే నాకు కూడా అవ్వింది. నేను మా చిన్నోడిని ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు మా ఇంట్లో కూడా మెయిడ్ పనిచేసేది. మెయిడ్ పనిచేసి వెళ్ళిన వెంటనే నుసిపురుగులు, బొద్దింకలు నాకు మళ్ళీ యథాప్రకారం ఉండేటివి. ఎందుకు ఇంత క్లీన్గా పెట్టుకున్నా ఇలా ఉంటున్నాయా అని ఆలోచించి ఎప్పుడు ప్లేట్లు అప్పుడు ఫుడ్ క్లీన్ చేసి బాల్కనీలో పెట్టడం, డస్ట్బిన్ క్లీన్గా పెట్టడం, ఇలా ఎన్ని చేసినా కూడా మళ్ళీ నుసిపురుగులు, బొద్దింకలు కిచెన్లో తిరిగేటివి. దాని తర్వాత కరోనా వచ్చింది. మెయిడ్ మానేసి కిచెన్ నా చేతికి వచ్చాక కిచెన్ని నిజంగా బాగు అనిపించేలాగా మెరిసింది. నేనేం టిప్స్ ఫాలో అయ్యాను మీకు చెప్తాను. వీలైతే డైలీ కాకపోయినా డే బై డే అయినా ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ ఇల్లు కూడా నుసుపురుగులు లేకుండా మెరిసిపోతుంది. ఇప్పుడైతే మెయిడ్ లేదు, నా పని నేనే చేసుకుంటున్నాను. ఒక్కొక్క రోజు అనీజీగా ఉన్నప్పుడు, చేతనవ్వనప్పుడు గిన్నెలు కడక్కపోయినా సరే మా ఇంట్లో నుసుపురుగులు అస్సలు రానే రావు. ఆ టిప్స్ ఏంటంటే, మనం డైలీ లైఫ్లో యూస్ చేసే చాపింగ్ బోర్డు, చాక్సు, చపాతీ కర్ర, ఫుడ్ ఏముండదు అనుకుని పక్కన పెట్టేయొద్దు. వాటిని వాడిన తర్వాత ఖచ్చితంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. వాటికి ఏదో కొంచెమైనా ఫుడ్ స్మెల్ ఉండడం వల్లే మన ఇంటికి నుసుపురుగులు, బొద్దింకలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని వాటిని ఖచ్చితంగా వాడిన తర్వాత వాష్ చేసి పెట్టాలి. దాని తర్వాత డస్ట్బిన్ను కవర్ మార్చడమే కాకుండా డస్ట్బిన్ని కూడా ప్రతిరోజు క్లీన్ చేయాలి. నేను గిన్నెలు కడగడానికి ఒక స్క్రబ్బరు, డస్ట్బిన్ని, షింక్ని క్లీన్ చేయడానికి సపరేట్గా స్క్రబ్బర్ పెడుతున్నాను. అది కూడా బెస్ట్ హైజీనిక్ థింగ్ అండి. ఇక్కడ డస్ట్బిన్ని కూడా మనం క్లీన్ చేయాలి.
మనం కిచెన్లో పడేసే వేస్ట్ అంటే వెట్ వేస్టే ఉంటుంది. వెట్ వేస్ట్ వల్ల కవర్ తీసేసినా కూడా డస్ట్బిన్కి వెట్ ఉండడం వల్ల ఫుడ్ స్మెల్ వస్తుంది. అది రాకుండా మనం డస్ట్బిన్ని క్లీన్ చేసుకోవాలి. సింక్ను కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత డస్ట్బిన్కి ఫ్రెష్ కవర్ యాడ్ చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నెక్స్ట్ స్టవ్ను కూడా మంచిగా మనం జెల్తో కానీ క్లీనర్స్తో కానీ స్టవ్ను క్లీన్ చేసుకోవాలి. స్టవ్ పైన పాలు, కర్రీసు పొంగిపోవడం వల్ల ఫుడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. క్లీనర్స్ని ఉపయోగించి స్టవ్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ మా మెయిడ్ చేస్తుంది అనుకోవచ్చు, కానీ మీ డైలీ లైఫ్లో మేడ్ చేసే పనుల్లో యాడ్ చేయాల్సింది ఇదొకటి ఉంది. ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్లు సోడా, వీలైతే ఒక కప్పు వెనిగరు వేసి దానిలో కాసిన వేడి నీళ్ళు పోసి ఈ నీళ్లతోటి కిచెన్ మొత్తాన్ని వాల్సు, స్టవ్వు, షింకు ఇలా మొత్తంని క్లీన్ చేసామంటే ఈ వెనిగరు, సోడా స్మెల్ వల్ల ఫుడ్ స్మెల్ అస్సలు రాదు. కిచెన్ క్లీన్గా ఉంటుంది. దీనివల్ల అయితే 100% మీ కిచెన్లో నుసి పురుగులు అస్సలు రానే రావు. ముందుగా కిచెన్ అప్లయన్సెస్ క్లీన్ చేసుకోండి. ఎందుకు అంటే కిచెన్ అప్లయన్సెస్ మనం డైలీలో ఒక్కసారైనా వాడుతుంటాం. మిక్సీ కానీ, రైస్ కుక్కర్ కానీ, ఓవెన్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, ఇవి ఖచ్చితంగా డే బై డే అయినా, డైలీ కాకపోయినా డే బై డే అయినా సరే క్లీన్ చేస్తే కిచెన్లో ఫుడ్ స్మెల్ అస్సలు రాదు. అప్పుడైతే నుసి పురుగులు రానే రావు. దీని తర్వాత మనం చేయాల్సిన బెస్ట్ థింగ్ ఏంటంటే కిచెన్ టవల్స్, మనం గిన్నెలు పట్టుకోవడానికి కానీ, కిచెన్ క్లీన్ చేయడానికి కానీ, షింకు తుడవడానికి కానీ ఉపయోగించే కిచెన్ టవల్స్, ఇవి కూడా డైలీ హార్డ్ వాటర్ వాష్ చేయాలి. అది ఎలా అంటే ఫస్ట్ ఒక బౌల్లో హార్డ్ వాటర్ని తీసుకొని ఈ హార్డ్ వాటర్లో ఒక చెంచా సర్ఫ్ వేసి ఉడికించాలి. ఈ ఉడికిన నీళ్ళని 2 పార్ట్స్ చేసుకోవాలి. 2 పార్ట్స్ ఎందుకంటే ఒక పార్ట్లో స్క్రబ్బర్లు అంటే షింకు కడిగిన స్క్రబ్బరు, గిన్నెలు కడిగిన స్క్రబ్బర్లని నానబెట్టాలి. అప్పుడు ఈ స్క్రబ్బర్లో ఉండే జెమ్సు, మురికి, క్రిములు అన్నీ పోతాయి. దాని తర్వాత ఇంకొక పార్ట్లో కిచెన్ టవల్స్ని నానబెట్టాలి. కిచెన్ టవల్లో ఉండే ఫుడ్ స్మెల్లు, జిడ్డు, మురికి అంతా పోతుంది. దాని తర్వాత నార్మల్ వాష్ చేసుకుంటే ఆ కిచెన్ టవల్స్లో కానీ స్క్రబ్బర్లో కానీ ఫుడ్ స్మెల్ అయితే అస్సలు ఉండదు. ఈ టిప్స్ కనుక ఫాలో అయితే మీ కిచెన్ కూడా ఎప్పుడు హైజీనిక్గా తల తల మెరుస్తూ వావ్ అనిపించేలాగా ఉంటుంది. ఇవైతే నాకు చాలా బాగా పనిచేశాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కరోజు ఇలా ట్రై చేసి తర్వాత మీరు నాకు కామెంట్ చేయాలి ఏది బాగా పనిచేసింది అని. టిప్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Bye friends.